Audio Jungle.
తిమేని పిచ్చగాని.
నేను లైట్ చూస్తాను. నేను ఏదో బాధిస్తే ఏ నాకు ఓటేది. ఇవాళ ఏం జరుగుతుంది మీకు అన్నీ తెలుసు. ఒకటి కాదు, ఈ నమాజు ఇవన్నీ ఉంటాయి కాబట్టి నేను క్లుప్తంగా రెండు మాటలు చెప్తాను. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మన రాష్ట్రం అన్ని రకాలుగా మన పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుంది, మన విలువలు లేకుండా అయిపోతున్నాయి. ప్రభు అమరావతి లేదు, ఉద్యోగాలు లేవు, నీళ్లు లేవు, పోలవరం లేదు. ఒకటి కాదు, అన్ని రకాలుగా అప్పులు తెచ్చి మనకి మన మీద ఆంధ్రప్రదేశ్ని అప్పుల రాష్ట్రంగా తయారు చేస్తున్నారు. ఏ అలాగే నేను కోరేది ఒకటే, మీరు నన్ను వ్యక్తిగా చూడండి, నేను ఎమ్మెల్యేగా అభివృద్ధి చేశాను అని నమ్మితే ఏ నాకు ఓటేయండి. మీ కైకలూరులో, మన కైకలూరులో హాస్పిటల్ ఎలా ఉందో చూడండి. ఒకటి కాదు, నేను చేయగలను రోడ్లు, సిమెంట్ రోడ్లు ఎన్ని వేసామో చూడండి, అరవై నాలుగు పర్సెంట్ వేసాము, ఈ ప్రభుత్వం ఏడు పర్సెంట్ వేసింది. ఒకటి కాదు, ఈ ఘనత నాది కాదు, మీరు ఎమ్మెల్యేగా నన్ను గెలిపించారు, నేను మంత్రిగా ఉండబట్టి చేయగలిగాను. ఏ నేను అభివృద్ధి చేస్తే నాకు ఓటేయండి, నేను నిజాయితీగా ఉంటే నాకు ఓటేయండి. ఏ ఎవరైనా సరే నేను నా మీద ఇంత ఆరోపణ వస్తే నేను రాజకీయాలను తప్పుకుంటా. మూడోది, నా కుటుంబం ఏమన్నా ఇన్వాల్వ్ అయితే నాకు ఓటేయండి, నా నా కుటుంబం ఇన్వాల్వ్ అవ్వకపోతే నాకు ఓటేయండి. నేను ఎవరినన్నా ఏ రౌడీలను పెట్టి వంతు ప్రయత్నం మీతో కలిసి చేస్తానని, అలాగే మనకి వైద్యం చేయడానికి తప్పకుండా నాకున్న పరిచయాలతో మీలో, ఎందుకంటే అందరూ ఎక్కువ ఖరీదైన వైద్యం చేయించుకోలేరు కాబట్టి మీలో ఒక కమిటీ వేసి, ఎక్కడైతే ఉన్నారో ఆ కమిటీ వేసి, ఆ కమిటీ ద్వారా అందరికీ మంచి వైద్యం అయ్యేటట్టు చేస్తానని బాధ్యత తీసుకున్నాను. అలాగే రక్షణ మీ నీటి పథకం చేస్తాను తప్పకుండా. నేను కోరేది, నేను ఇవాళ ఈ జరుగుతున్న దుర్మార్గాల్ని అందరూ కోరితే ఆపటానికి వచ్చారు. దయచేసి ఆలోచించండి, మీరు మనం చేసేది మంచి, ఎందుకంటే నా కోసం మీకోసం కాదు, మన పిల్లల భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మీరు అందరూ మంచి నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
मैं हिंदी में एक बात करने का कोशिश करता हूं। हिंदी में एक बात है, जो जीता वही सिकंदर। आपने डॉक्टर कामिनेनी श्रीनिवास को सिकंदर बनाने तो वो अच्छे काम करेगा, हमको सबको अच्छे मिलेगा। అందుకని ముందర ముస్లిం సోదరుల ముందు వచ్చి రాని హిందీలో కొంత మాట్లాడాను. కానీ దయచేసి ఏ మతమైనా మంచి చెడు, న్యాయం అన్యాయం, దుర్మార్గం, ఇలా రకరకాల హింస అహింస అన్నీ ఉంటాయి. అన్ని పదాలు మత గ్రంథాల్లో మనకు చెప్తారు. మరి మనకు మంచి చేసే, న్యాయంగా ఉండే, ధర్మంగా ఉండే కామినేని శ్రీనివాస్ గారిని గెలిపించుకుని ఈ సమాజానికి మంచి జరగాలని ముస్లిం సోదరులు కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ రంజాన్ శుభాకాంక్షలు సెలవు తీసుకున్నాను. జై హింద్.
नमाज से नमाज पढ़ो, फितरा दो, ये सब देना है, ज़कात देना है। सबसे बड़ी चीज अहम चीज है कि नमाज नमाज को कायम करना है। तो नमाज को कायम करने से अल्लाह ताला सबको भी, आप लोगों को, आपके वालिदैन को, सबको भी खुशियाँ दिखाएगा और अच्छे रोज आएंगे। मैं मेनली एक बात करना है, ऑलरेडी हमारे कामिनेनी श्रीनिवास ने हमारे मेरे लिए केयर डेंटल कॉलेज करके एक केयर डेंटल कॉलेज गुंटूर में है, उसको आज मैं उसको चला रहा हूँ बोले तो कामिनेनी श्रीनिवास का ही मेहरबानी है। अल्लाह ताला ने भी दिया है। मेरे कामिनेनी श्रीनिवास साहब मेरे वो कॉलेज को बचाने के लिए, देने के लिए बहुत बहुत कोशिश किए। वो ऐसे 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 हस्ती है, क्या बोलते ना, जहाँ ये रहता है, जहाँ सफाई रहती है वहाँ कामिनेनी श्रीनिवास साहब रहते हैं। वो वो ऐसे शख्स है कि वो एक नीति निजायती बोलते देखो, वैसे इंसान है। उनकी वजह से मेरे को केयर डेंटल कॉलेज इतना दूसरे कौम वाले मेरे कॉलेज नहीं आना करके कोशिश कर रहे थे, तो केयर कामिनेनी श्रीनिवास साहब हिसाब भी नहीं करे उनके उस खास कौम वाले को भी नहीं करके नहीं रसूल को जरूर देना है, रसूल बहुत आफत पड़े हैं, तो मैं उनको मैं पहचानता हूँ। तो वो कॉलेज आना रह गए माइनॉरिटीज के कॉलेज करके, वो कॉलेज लाने के लिए कितने बार दिल्ली गया मैं, कितने बार हैदराबाद गया। आखिर में कामिनेनी श्रीनिवास साहब एक, एक बड़ा डिसीजन लेके उनके एडमिशन को स्टॉप कर दिए एन टी आर यूनिवर्सिटी करके। तब है ना मामला हल हो गया और मेरे को कॉलेज आ गई। आज दो बैचेस निकल गए, दो सौ बच्चे में पचास बच्चे इस्लाम मुस्लिम बच्चे थे, औरत बच्चे ज्यादा हैं, वो सब खुशी से डॉक्टर बन रहे हैं, खुशी से पढ़ रहे हैं। और
Thank you thank you doctor గారు. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ శాసన మండలి సభ్యులు కమ్మిలి విఠలరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ముందుగా ఈ నియోజకవర్గంలో ఒక చైతన్యవంతమైన వాతావరణం తీసుకురావడానికి ఇంతమంది మైనార్టీ సోదరిమణులు సోదరులు వచ్చి మీ అందరి ముఖాల్లో చిరునవ్వులు చూసి మా షరీఫ్ గారు మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించి ఈ ఎందుకు ఈ పార్టీకి ఓటేయాలి, ఎందుకు ఈ గుర్తుకు ఓటేయాలో కూడా మీ ఎంత వాళ్ళందరూ కూడా దూరం నుంచి ఉన్న మీరందరి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ అల్లా ఆశీస్సులు మీకు మాకు మనందరికీ కూడా. ఎందుకంటే ఒకప్పుడు ఈ భారతదేశం మత ప్రమేయం లేని లౌకిక రాజ్యం. ఆ దిశగా మనం ఏదో మోడీ గారిని చాలా మంది కొంతమంది భూతద్దం పెట్టి చూపిస్తున్నారు. దయచేసి మోడీ గారిని మైనార్టీలకో లేకపోతే ఇంకోటికో వ్యతిరేకమని మీరు ఎప్పుడూ ఊహించాల్సిన అవసరం లేదు. ఇవాళ ఒక మైనారిటీ సోదరుడు షరీఫ్ గారు మధ్యతరగతి కుటుంబీకుడిని వంద కోట్లు పెట్టి కొనడానికి చూస్తే కూడా ఆయన లొంగలేదంటే మైనారిటీ సోదరులు ఎంత స్ట్రెంగ్గా.
ఇవాళ పవిత్ర రంజాన్ మాసంలో చాలా చాలా, ఎందుకంటే రెండు రంజాన్ పవిత్ర దినం పది పదకొండు తారీఖుల్లో వస్తుంది. అలాగే ఉగాది తొమ్మిదో తారీఖు కదా. అంటే ఎంత తొమ్మిది పది పదకొండు అందరికీ ఏ ఈ ప్రాంతంలో ఉన్న మనకి తెలుగు కాదు, వేరు వేరు రాష్ట్రాల్లో వేరుగా ఉంటుంది. బట్ రంజాను అందరు ప్రపంచంలో అందరికీ ఒకే రోజు. ఇవాళ ముస్లిం సోదరులందరికీ అలాగే తెలుగు ప్రజలకు నేను రంజాన్ శుభాకాంక్షలు, అలాగే ఉగాది శుభాకాంక్షలు తెలుపు.